యెహోవా రాఫా అనే ప్రత్యక్షతను గురించి ఈ దినం మనము ధ్యానించుకుందాం. యెహోవా రాఫా అనగా స్వస్థపరచు యెహోవా. ఈ వాక్యం మనకు నిర్గమకాండములో 15వ అధ్యాయంలో మరి 26వ వచనంలో మనకు కనబడుతుంది. మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నిటినీ అనుసరించి నడిచిన ఎడల నేను ఐగుప్తీయులకు కలుగజేసిన రోగములలో ఏది మీకు రానియను, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అనెను. హల్లెలూయా. నిర్గమకాండం 15వ అధ్యాయం 26వ వచనంలో ఈ చివరి భాగంలో నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని ప్రభు అంటున్నాడు. ఈ మాట హెబ్రీ భాషలో యెహోవా రాఫా అని వ్రాయబడుతుంది. ఇక్కడ మొట్టమొదట దేవుడు ఇశ్రాయేలును ఐగుప్తు దేశంలో నుండి బయటికి తీసుకొని వచ్చి ఎర్ర సముద్రం దాటించిన తర్వాత వారితో చేసినటువంటి మొట్టమొదటి నిబంధన స్వస్థత నిబంధన అయి ఉంటున్నది. ప్రభు అనే దేవుడు ఐగుప్తు దేశంలో నుండి ఇశ్రాయేలు మోషే నాయకత్వంలో విడిపించి ఎర్ర సముద్రం దాటించి అరణ్య ప్రయాణంలో రాగానే వారు మారా అనే ఒక చోటికి వచ్చారు. అక్కడ త్రాగడానికి వాళ్లకు నీళ్లు లేకపోయింది. అయితే అక్కడ కొన్ని నీళ్లు కనబడ్డాయి. కనబడ్డప్పుడు అక్కడ ప్రజలు త్రాగాలని ఆ నీళ్లు రుచి చూసినప్పుడు ఆ నీరు చేదుగా ఉన్నాయి. అప్పుడు మోషే దేవునికి మొరపెట్టగా దేవుడు నీ ఎదురుగా కనబడుతున్నటువంటి చెట్టును త్రుంచి ఆ నీళ్ళలో వేయమని దేవుడు మోషేకి చెప్పాడు. దేవుడు చెప్పిన రీతిగా మోషే ఆ చెట్టును త్రుంచి నీళ్ళలో వేసినప్పుడు చేదు నీళ్లు మధురంగా మారిపోయాయి, తీయటి నీళ్లుగా మారిపోయాయి. ఇశ్రాయేలీయులు ఆ నీళ్లు త్రాగి ఎంతో సంతోషించారు. అక్కడ దేవుడు మొట్టమొదట వారికి ఒక కట్టడ నియమించి వారితో ఒక నిబంధన చేశాడు. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అన్నాడు. హల్లెలూయా. దేవుడైన యెహోవా వాక్యం మనం శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేస్తూ ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నింటినీ మనం అనుసరించి నడుచుకున్నట్లయితే ఆయన ఐగుప్తులకు కలిగేసిన రోగంలో ఏది కూడా ఆయన బిడ్డలకు రాని అని వాగ్దానం చేస్తున్నాడు. హల్లెలూయా. స్వస్థపరిచే దేవుణ్ణి నేనే అని ప్రభు చెప్తున్నాడు. యాక్చువల్గా మనం చూసినట్లయితే దేవుని దగ్గర నుండి ఏ రోగము రాదు, కానీ దేవుని దగ్గర నుండి ఆరోగ్యం వస్తుంది. అయితే రోగము వచ్చినట్లుగా సాతానుకు దేవుడు అనుమతిస్తాడు. రోగం తెచ్చినట్లుగా దేవుడు సాతానుకు అనుమతిస్తేనే సాతానుడు రోగం తీసుకొచ్చి మానవులు పెడతాడు. కానీ దేవుని యొద్ద నుండి యాక్చువల్గా అసలు ఏ రోగము రాదు. దేవుని దగ్గర నుంచి ఎల్లప్పుడూ ఆరోగ్యం వస్తుంది.
అయితే దేవుడు ఆయన ఆజ్ఞలను అనుసరించి నడుచుకున్నట్లయితే మనకు రోగం పెట్టడానికి సాతానుకు ఏమాత్రం ఆయన అనుమతి ఇవ్వడని ఈ మాట యొక్క అర్థం. ఇక్కడ ఆయన నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అన్నాడు. హల్లెలూయా. ఇక్కడ ఇంకొక సత్యమును మనం గ్రహించాలి. ఆ మారాలో ఉన్నటువంటి నీళ్లు మధురంగా మార్చబడ్డాయి. ఒక చెట్టును త్రుంచి వేసినప్పుడు ఆ నీళ్లు మధురంగా మార్చబడ్డాయి, తీయగాయే. అక్కడ ప్రభు నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అన్నాడు. ప్రభు చెప్పిన మాట యొక్క అర్థమేమనగా, ఆ నీళ్లలో వేయబడినటువంటి చెట్టులోని ప్రభావాన్ని బట్టి ఆ నీళ్లు తీయగా మారలేదు, కానీ స్వస్థపరిచే దేవుడైనటువంటి యెహోవాను బట్టి ఆ నీళ్లు తీయగా మార్చబడ్డాయని మనము అర్థం చేసుకోవాలి. హల్లెలూయా. అదే రీతిగా మానవులకు వచ్చేటటువంటి రోగములు ఒక్కొక్క రోగము ఒక్కొక్క దురాత్మ మూలాన మానవులకు వస్తుంది. అయితే ఈ వైద్యశాస్త్ర ప్రకారం తయారు చేసేటటువంటి మందులన్నీ కూడా భూమిలో ఉన్నటువంటి పదార్థాలతోటే తయారు చేస్తారు. భూమిలో ఉన్నటువంటి పదార్థాలతోటి మందులు తయారు చేసినప్పుడు ఆ పదార్థంలో, ఆ మందులో ఆ స్వభావం పెట్టినవాడు ఎవరు? దేవుడే. ఎందుకంటే ఆకాశంను, భూమిని, ఈ భూమిలోని సమస్తమును సృష్టించినవాడు దేవుడే. కాబట్టి ఆ పదార్థంలో ఆ శక్తిని పెట్టినటువంటి వాడు దేవుడే. ఆ శక్తి దేవునిది, అంతేకాని ఆ మందులది కాదు. ఒక్కొక్క రకమైనటువంటి మందులో దేవుని యొక్క ఒక్కొక్క రకమైనటువంటి అభిషేకం ఉంటుంది. ఒక్కొక్క రకమైనటువంటి అభిషేకము ఒక్కొక్క రకమైన ఆత్మను పారద్రోలుతుంది. అప్పుడు ఆ మనుషులు స్వస్థపడుతున్నారు. హల్లెలూయా. ఈ విధంగా వైద్యశాస్త్ర ప్రకారము, వైద్యశాస్త్రం కూడా దేవుడిచ్చినటువంటి వరమే. వైద్యశాస్త్ర ప్రకారం వాడేటటువంటి మందులు అన్నీ కూడా దేవుడిచ్చినటువంటి వరమే అని ఈ సమయంలో మనం గ్రహించాలి. అయితే ఎన్నిసార్లైనా సరే దేవుని యందు విశ్వాసం ఉంచి ఆయన ప్రార్థించినట్లయితే మనం మందులు లేకుండా కూడా దేవుని యొద్దనే డైరెక్ట్గా మనము స్వస్థత పొందుకోవచ్చు. ఎందుకంటే వైద్యశాస్త్రాన్ని కూడా దేవుడు ఒక పరిమితి విధించాడు. ఒక పరిమితి దాటిందంటే వైద్యశాస్త్రం కూడా ఏమీ చేయలేదు, డాక్టర్లు చేతులు ఎత్తేస్తారు. కానీ దేవుని వలన డైరెక్ట్గా వచ్చేటటువంటి దైవిక స్వస్థతకు ఎటువంటి పరిమితి లేదు. ఎటువంటి రోగాన్నైనా కానీ దేవుని యొక్క శక్తి తీసివేస్తుంది. అంతేకాకుండా చనిపోయిన వారిని సైతము దేవుని యొక్క స్వస్థపరిచే శక్తి లేపుతున్నట్లుగా దేవుని వాక్యంలో మనం పాత నిబంధన గ్రంథంలో చూస్తాం, కొత్త నిబంధన గ్రంథాలు కూడా చూస్తాం. హల్లెలూయా. యేసు క్రీస్తు ప్రభునికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఈ విధంగా వైద్యశాస్త్ర ప్రకారమే కానీ మనం ప్రార్థించినప్పుడు కానీ ఆయన కట్టడల ప్రకారం నడుచుకున్నప్పుడు కానీ స్వస్థపరిచేవాడు యెహోవాయే. కానీ ఇంకా దేని మూలాన మనం స్వస్థత పొందుకోలేమని వాక్య మూలాన మనకు రుజువు అవుతుంది. ఇంకొక గొప్ప అద్భుతము నేను మీకు వివరిస్తాను. ఇశ్రాయేలు ఐగుప్తు దేశంలో నుండి బయలుదేరి వచ్చే ముందు రాత్రి దేవుడు మోషేతో ఒక మాట చెప్పాడు. ఇశ్రాయేలందరూ కుటుంబానికి ఒక మేక కానీ ఒక గొర్రెపిల్ల కానీ తీసుకొని ఆ రాత్రి వారు ఐగుప్తు దేశం నుండి బయలుదేరి వచ్చే ముందు రాత్రి ఆ గొర్రెపిల్లను వధించి ఆ గొర్రెపిల్ల యొక్క రక్తము వారి ఇంటి యొక్క ద్వారబంధకుల పై కమ్మికిని ప్రక్కన రెండు కమ్మీలకును రాసుకొని ఆ గొర్రెపిల్ల మాంసమును ఇంట్లో అగ్నితో కాల్చుకొని తినండి అని ప్రభు చెప్పాడు. హల్లెలూయా. అప్పుడు ఒక గొప్ప అద్భుతం జరిగింది. ఇశ్రాయేలీలు కుటుంబానికి ఒక గొర్రెపిల్లను తీసుకొని గొర్రెపిల్లను వధించి ఆ గొర్రెపిల్లకు రక్తము ద్వారబంధకపు కమ్మీలకు రాసుకొని ఇంట్లో కూర్చొని ఆ గొర్రెపిల్ల మాంసం అగ్నితో కాల్చుకొని తిన్నప్పుడు ప్రతి కుటుంబంలో ప్రతి ఒక్కరూ స్వస్థత పొందుకున్నట్లుగా దేవుని వాక్యంలో రాయబడింది. హల్లెలూయా. 105వ కీర్తన 37వ వచనంలో ఐగుప్తులో నుండి తన ప్రజలను వెండి బంగారములతో ఆయన రప్పించెను అనున్నది. వారి గోత్రములలో నిస్సత్తు చేత తొట్టిల్లివాడు ఒక్కడైనను లేకపోయినను వ్రాయబడింది. హల్లెలూయా. పిల్లలు, పెద్దలు, స్త్రీలు, పురుషులు అందరూ కలిపి 30 లక్షల వరకు ఉండవచ్చు. ఒక గొప్ప అద్భుతం జరిగింది. వారు ఎప్పుడైతే కుటుంబానికి గొర్రె పిల్లను వారు వధించుకొని రక్తం ద్వారబంధకాలకు రాసి మాంసమును అగ్నిచేత కాల్చుకొని తిన్నారో అందరి కుటుంబంలో అందరిలోని రోగాలు మట్టుమాయిపోయినాయి, కనబడకుండా పోయినాయి. అందరూ స్వస్థత పొందుకున్నారు. అందరూ ప్రయాణమునకు అవసరమైనటువంటి ఆరోగ్యమును, బలమును పొందుకున్నారు. మనం ఎక్కడైనా ఒక పెళ్లికో ఎక్కడైనా లేకపోతే ఊరికో కుటుంబం అంతా వెళ్ళాలని మనం సిద్ధపడ్డామనుకోండి, తీరా ప్రయాణమే సమయానికి ఎవరికో ఒకరు కడుపు నొప్పి, కాలు నొప్పి, తలనొప్పి వచ్చి ఇంట్లో ఆగిపోవాల్సి వస్తుంది. అట్లాంటప్పుడు దాదాపు 30 లక్షల మంది ప్రజలు, పెద్దలు, పిల్లలు అందరూ కలిపి వారందరూ ప్రయాణం చేయడానికి అవసరమైనటువంటి ఆరోగ్యము, బలము కావాలంటే ఎంత కష్టం. దేవుడే అద్భుతం జరిగించి వారు గొర్రెపిల్ల మాంసం అగ్నితో కాల్చుకుని భుజించినప్పుడు అందరూ స్వస్థపడ్డారు. మంచి ఆరోగ్యంతో, బలముతో వారు బయలుదేరి ఐగుప్తు దేశంలో నుండి బయటికి వచ్చారు. హల్లెలూయా. ఆయన స్వస్థపరిచి యెహోవా అని అక్కడ కూడా ఆయన రుజువుపరుచుకున్నాడు. యేసుక్రీస్తు ప్రభువుకే మహిమ కలుగును గాక. ఆమేన్. ఆ దేవుడు స్వస్థపరిచి యెహోవా 2000 సంవత్సరాల క్రితము ఆయన ఈ లోకంలోనికి మానవ శరీరధారి దిగి వచ్చాడు. ఆయన దిగి వచ్చే ముందే యెషయా గ్రంథము 53వ అధ్యాయం 5వ వచనంలో ఈ విధంగా ప్రభువైన యేసుక్రీస్తుని గురించిన ప్రవచనం రాయబడింది. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. హల్లెలూయా. యేసుక్రీస్తుగా స్వస్థపరిచి యెహోవా 2000 సంవత్సరాల క్రితం ఈ లోకంలోని మానవ శరీరధారిగా దిగి వచ్చాడు. ఆయన రాకముందు 700 సంవత్సరాల క్రితమే యెషయా ఈ విధంగా ఆయన ఏం చేయబోతున్నాడో ప్రవచించాడు. మన అతిక్రమ క్రియలను బట్టి ఆయన ఈ లోకంలో గాయపరచబడతాడని, మన దోషాలను బట్టి ఆయన నలగొట్టబడతాడని, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడుతుందని, ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతుంది అని ఈ 5వ వచనంలో రాయబడింది. హల్లెలూయా. ఆయన యెషయా ప్రవచించిన రీతిగా 2000 సంవత్సరాల క్రితం ఆయన యేసుక్రీస్తుగా ఈ లోకంలోనికి ఆయన దిగివచ్చాడు. ఆయన పరలోక మార్గం గురించి మానవులకు బోధించి తన జీవితాంతమున మనుషులందరి పాపముల కొరకు ఆయన సిలువేయబడ్డాడు. సిలువేయబడినప్పుడు ఆయన మనుషులందరి పాపముల శిక్షను సిలువలను భరించాడు. మనుషులందరి పాపముల పరిహారం కొరకు సిలువలను రక్తమంతా కార్చాడు. ఇంకొక గొప్ప కార్యం ఆయన చేసింది ఏమనగా, ఆయన సిలువలో మన కొరకు గాయములు పొందాడు. ఆయన తల మీద ముండ్ల కిరీటంతో గుచ్చబడ్డాడు. ఆయన వీపంతా కొరడాలతో కొట్టారు. నాగలితో పొలం దున్నబడిన రీతిగా ఆయన వీపంతా కూడా దున్నబడింది. ఆయన కాళ్లలో చేతుల్లో మేకులు కొట్టి శిలకు వేలాడదీశాడు. ప్రక్కలో బళ్ళెంతో పొడిచారు. ఈ విధంగా ఆయన శరీరమంతా కూడా గాయములు పొందాడు. దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, ఆయన ఎందుకు ఆ విధంగా గాయములు పొందాడు అంటే, ఆయన పొందిన గాయముల చేత మనకు స్వస్థత కలుగుట కొరకై ఆయన గాయములు పొందుతాడని యెషయా ప్రవచించాడు. హల్లెలూయా. ఆయన ప్రవచించిన రీతిగా యేసుక్రీస్తు మన కొరకు శిలువలో గాయములు పొందాడు. హల్లెలూయా. ఆయన శిలువనెక్కే ముందుగానే ఆయన ఈ లోకంలో పరిచర్య చేసినప్పుడు ఆయన మనుషులందరి కొరకు ఆయన గాయములు పొందబోతున్నాడు కాబట్టి మనుషులందరికీ ఆయన గాయముల చేత స్వస్థత కలిగే విషయాన్ని ఆయన శిరధారిగా ఉన్నప్పుడు కూడా ఆయన రుజువుపరిచాడు. యేసుక్రీస్తు పరిచర్యలో గ్రుడ్డివారి కన్నులు తెరిచాడు, మూగవారికి మాటనిచ్చాడు, చెవిటివారి చెవులు తెరవజేశాడు. ఆయన బాగు చేయని రోగమంటూ ఏదీ లేదు. ఆ విధంగా ఆయన రోగులను స్వస్థపరిచాడు. యెహోవా రాఫా యేసుక్రీస్తు అని ఆయన రుజువుపరుచుకున్నాడు. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభునికి మహిమ కలుగునుగాక. ఇదే విషయాన్ని మొదటి పేతురు పత్రికలో పేతురు రాస్తున్నాడు. మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయము 24వ వచనంలో మనం చూసినట్లయితే ఈ విధంగా రాయబడింది: మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసికొనెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి. హల్లెలూయా. ఇక్కడ మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయం 24వ వచనం చివరి భాగములో ఇక్కడ ఏమని వ్రాయబడింది అనగా, ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు శిలువలో పొందిన గాయముల చేత మీరు స్వస్థత పొందితిరి అని ఇక్కడ పేతురు మొదటి పత్రికలో పరిశుద్ధాత్మ ద్వారా సెలవిస్తున్నాడు. ఈ వాక్యము మనకు ఏ విషయం ప్రత్యక్షపరుస్తుంది అనగా, మనము స్వస్థతను ఇప్పుడు మనం కొత్తగా పొందుకోవడం లేదు. మన స్వస్థత ఎప్పుడు మనకు దొరికిందనగా యేసుక్రీస్తు ప్రభు శిలువలో ఎప్పుడైతే ఆయన గాయములు పొందాడో అప్పుడే మనం స్వస్థత పొందుకున్నట్లుగా దేవుని వాక్యం సెలవిస్తుంది. అప్పుడే నీవు స్వస్థపడ్డావు, అప్పుడే నేను స్వస్థపడ్డాను. ఇప్పుడు చేయవలసిందల్లా ఏంటయ్యా అంటే అప్పుడు పొందుకున్నటువంటి స్వస్థతను ఇప్పుడు మనము దాన్ని మనం స్వీకరించడమే మనం చేయాల్సిన పని. విశ్వాసం ద్వారా స్వీకరించడమే, ఒప్పుకొని స్వీకరించడమే మనం చేయాల్సిన పని. తద్వారా గొప్ప అద్భుతం జరిగింది. అద్భుత రీతిగా మనం స్వస్థపరచబడతాం. ప్రభు శిలువలో పొందిన గాయముల చేత మనం స్వస్థత పొందుకున్నాం. 2000 సంవత్సరాల క్రితమే స్వస్థత పొందుకున్నట్లుగా దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆయన శిలువలో ఎప్పుడైతే 2000 సంవత్సరాల క్రితం గాయములు పొందాడో అప్పుడే నీవు స్వస్థత పొందుకున్నావు. ఇప్పుడు నువ్వు చేయవలసిందల్లా ఈ సత్యమును నీవు అంగీకరించి స్వీకరించాలి. స్వీకరించినప్పుడు ఆటోమేటిక్గా నువ్వు స్వస్థత పొందుకుంటావు. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు మన పాపముల కొరకు శిలువలో రక్తం కార్చాడు అని విన్నప్పుడు, ఆయన రక్తంలో పాపక్షమాపణ అని నువ్వు నమ్మినప్పుడు, ఎప్పుడైతే నువ్వు నమ్మి యేసు ప్రభు నీ రక్తంలో నా పాపాలు కడిగేవి, నా ఆత్మను రక్షించు ప్రభు అని ఎప్పుడైతే నువ్వు అడిగావో వెంటనే రక్షించబడతావు. అదే రీతిగా ఎటువంటి అనుమానం లేకుండా యేసుక్రీస్తు ప్రభు శిలువలో నా కొరకు 2000 సంవత్సరాల క్రితమే నాయన నువ్వు గాయములు పొందావు. 2000 సంవత్సరాల క్రితమే నువ్వు పొందిన గాయముల చేత నేను స్వస్థత పొందుకున్నాను ప్రభువా. ఈ సత్యం నేను తెలుసుకున్నానన్నా, దీన్ని అంగీకరిస్తాను, ఇప్పుడు అంగీకరిస్తున్నాను ప్రభువా, స్వీకరిస్తున్నానా అని నువ్వు విశ్వాసంతో ఒప్పుకున్నప్పుడు ఆటోమేటిక్గా నువ్వు స్వస్థత పొందుకుంటావు. హల్లెలూయా. దీనికి నువ్వు రక్షణ విషయమై రక్షణ ఎంత సులువుగా వస్తుందో స్వస్థత కూడా నీకు అంత సులువుగా వస్తుంది. హల్లెలూయా. కనుక ప్రభువైన యేసుక్రీస్తులో మనకు దేవుని యొక్క ప్రత్యక్షత మనకు కనపడుతుంది. ఆయన యెహోవా రాఫా, స్వస్థపరచు యెహోవా ఎవరో కాదు, ఆయన ప్రభువైన యేసుక్రీస్తే. కనుక ఈ సమయంలో ఈ యెహోవా రాఫా యొక్క ప్రత్యక్షతను గురించి వింటున్నటువంటి సహోదరుడా సహోదరి, నువ్వు ఏ రోగంతో బాధపడుతున్నావు, ఏ నొప్పితో బాధపడుతున్నావు, ఏ దీర్ఘకాల వ్యాధితో నువ్వు బాధపడుతున్నావు, నువ్వు దేంతో బాధపడుతున్నప్పటికీ సరే యెహోవా రాఫా అయినటువంటి యేసుక్రీస్తు యొక్క ప్రత్యక్షతను గురించి నీవు విన్నావు.
యేసుక్రీస్తు ఎవరో కాదు, ఆయనే యెహోవా రాఫా. ఈ సమయంలో ప్రభువైన యేసుక్రీస్తుని నీవు రక్షకునిగా అంగీకరించినట్లయితే నువ్వు ఆయన నుంచి స్వస్థత కూడా పొందుకుంటావు. హల్లెలూయా. ఒకసారి నా దగ్గరికి ఒక వ్యక్తి, మాట కోల్పోయిన వ్యక్తి నా దగ్గర తీసుకొని వచ్చారు. మంచి యవనస్తుడే, ఆయన మాటలు వచ్చేవి. సడన్గా ఆయన మాట పోయింది. సడన్గా ఆయన మాట పోతే ఆ గ్రామస్తులందరూ ఆశ్చర్యపోయారు. ఈయన మాట ఎట్లా పోయింది అనేసి ఆశ్చర్యపోయి నా దగ్గరికి ప్రార్థన చేయించడానికి తీసుకొని వచ్చారు. చాలామంది వచ్చారు గ్రామస్తులు. వచ్చి నా దగ్గర ప్రార్థన చేయండి సార్, సడన్గా మాట పోయింది, నిన్నటి నుంచి మాటలు రావడం లేదు అని అన్నప్పుడు అతని స్వస్థత కొరకు నేను చాలా ప్రార్థన చేశాను. ఎంత ప్రార్థన చేసినా కానీ ఆయనకు మాట రాలేదు. కారణం ఏంటి నాకు అర్థం కావటం లేదు. అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నాతో మాట్లాడాడు. నువ్వు ఆయనతోటి పాప ఒప్పుకోలు చేయించమని పరిశుద్ధాత్మ దేవుడు నాతో మాట్లాడాడు. అప్పుడు ఆ వ్యక్తితో నేను చెప్పాను, నేను చెప్పే మాటలన్నీ నీకు వినబడుతున్నాయి కదా అంటే వినబడుతున్నాయి అన్నాడు. అయితే నేను చెప్పిన విధంగా నా వెనకాల ఈ మాటలు నీకు మాట గొంతు రాకపోయినా సరే ఆ మూగతనంతో నువ్వు నా వెనక ఈ మాట చెప్పు అని ఆయనతోటి పాప ఒప్పుకోలు ప్రార్థన చేయించాను. యేసుక్రీస్తు ప్రభువా, నువ్వు నా కొరకు శిలువలో రక్తం కార్చావు, చనిపోయి పాతి పెట్టబడి లేచావు. ప్రభువా, నేను పాపినైనా, నా పాపాలు క్షమించు, నా పాపాల విషయం నేను పశ్చాత్తాపడుతున్నాను, పాపిని నన్ను కరుణించు, నా పాపాలు క్షమించు, నీ రక్తంలో నన్ను కడుగు ప్రభువా ఆయన అంతటి ప్రార్థన చేస్తున్నాను. ప్రార్థన పూర్తి కాకముందే ఆయనకు మాట వచ్చేసింది. హల్లెలూయా. ఒక్కొక్కసారి మన పాపాలని బట్టి మనకు రోగాలు వస్తాయి. అయితే ఆ రోగం పోవాలంటే నువ్వు పాపం ఒప్పుకోవాలి. పాపం ఒప్పుకున్నప్పుడు తప్పకుండా దేవుడు ఆ రోగాన్ని తీసివేస్తాడు. కనుక ఈ సమయంలో నా వెనుక ఈ పాప ఒప్పుకోలు ప్రార్థన చెప్పి నీ స్వస్థత కొరకు మార్గము సరళం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. నా వెనుక నీ హృదయపూర్వకంగా ఈ ప్రార్థన చెప్పాల్సిందిగా కోరుతున్నాను. పరిశుద్ధ మా పరలోక తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, నీకు స్తోత్రములు. యేసయ్యా, నీవే యెహోవా రాఫా, స్వస్థపరచు యెహోవా నీవే. యేసు ప్రభువా, నేను నమ్ముతున్నాను, నా స్వస్థత కొరకై శిలువలో నీవు గాయములు పొందావు, నీ రక్తమంతా కార్చావు, నీ రక్తంలో నాకు పాప క్షమాపణ, నీవు పొందిన గాయముల చేత నాకు స్వస్థతను ఏర్పాటు చేశావు. యేసు ప్రభువా, నేను నమ్ముతున్నాను, నా పాపముల విషయమై ఇప్పుడే నేను పశ్చాత్తాపడుతున్నాను. యేసయ్యా, దయచేసి పాపినైన నన్ను కరుణించుము, నా పాపములన్నిటినీ ఇప్పుడే క్షమించుము. శిలువలో కార్చిన నీ పరిశుద్ధ రక్తంలో నా పాపములన్నిటినీ ఇప్పుడే నీవు కడిగివేయుము, నన్ను పరిశుద్ధపరచుము.
యేసు ప్రభా, నా హృదయం తెరిచి నిన్ను పిలుస్తున్నాను. నా హృదయంలోనికి ఇప్పుడే రా ప్రభువా. ఇప్పటి నుంచి నేను నీ బిడ్డను యేసయ్యా. అదే రీతిగా శిలువలో నీవు నా కొరకు గాయములు పొందావు. 2000 సంవత్సరాల క్రితమే నీవు పొందిన గాయముల చేత నేను స్వస్థత పొందుకున్నాను. ఈ సత్యమును నేను ఇప్పుడు అంగీకరిస్తున్నాను. యేసయ్యా, ఇప్పుడే నేను పొందుకున్న స్వస్థతను నాకు అనుగ్రహించమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను పరమ తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. ఈ సమయంలో నేను మీ స్వస్థత నిమిత్తం నేను ప్రార్థన చేయబోతున్నాను. మీకు శరీరంలో ఎక్కడెక్కడైతే నొప్పులు ఉన్నాయో ఆ స్థలంలో మీ చేతులు ఉంచుకోండి. కడుపు నొప్పి ఉన్నవారైతే కడుపు మీద చేపెట్టుకోండి. కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు ఉన్నవారైతే కాళ్ళు కీళ్ళ మీద చేతులు పెట్టుకోండి. గుండె నొప్పి ఉన్నవారైతే గుండె మీద ఒక చేపెట్టుకోండి. మరి మీరు ఎక్కడ బాధ ఉంటే అక్కడ చేపెట్టుకోండి. కిడ్నీస్లో నొప్పులున్నట్లయితే కిడ్నీస్ మీద మీ చేతులు ఉంచుకోండి. యెహోవా రాఫా ఆయన యేసుక్రీస్తు మీ యొక్క ప్రతి రోగమును తీసివేసి స్వస్థపరుస్తాడు. పరిశుద్ధులైన మా పరలోక తండ్రి యేసుక్రీస్తు ప్రభువానికి స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాను. ప్రభా, ఈ సమయంలో నానా ఇదిగో టీవీ కార్యక్రమం వీక్షిస్తున్నటువంటి ఈ బిడ్డలందరి ప్రభా ఇప్పుడే మీరు దృష్టించండి నాన్న. ప్రభా, వీరి బాధల్ని వెరుగుదు ప్రభా, వీరి రోగములని వెరుగుదు నాన్న, వీరి వ్యాధులన్నీ వెరుగుదు ప్రభా. నీకు స్తోత్రములు నానా. ఇదిగో ఈ బిడ్డలు ఇప్పుడు నానా నిన్ను రక్షకునిగా అంగీకరించినారు. నీ రక్తాలు వారి పాపంలో కడిగివేసుకొని ఉన్నారు, పరిశుద్ధపరచబడి ఉన్నారు ప్రభా. ఇప్పుడే నాన్న వీరి విషయమై నాన్న మీరు కనికరతో కదిలించబడి ప్రభా ఇప్పుడే వీరిని ముట్టి స్వస్థపరచాల్సిందిగా నాన్న నేను నిన్ను వేడుకుంటున్నాను ప్రభా. యేసుక్రీస్తు ప్రభా, నీవే యెహోవా రాఫా నానా. మా కొరకు 2000 సంవత్సరాల క్రితం ఈ లోకంలోని మానవ శరీరధారగా దిగివచ్చి మా నిమిత్తం శిలువలో అనేక శ్రమలు పొందావు, గాయములు పొందావు, నీ రక్తమంతా కార్చావు, నీ ప్రాణాన్ని బలిగా సమర్పించి మాకు బదులుగా శిలువలో నీవు చనిపోయి పాతిపెట్టబడి తిరిగి మూడో దిన సమాధిలోని సజీవునిగా లేచావు. పరిశుద్ధాత్మ స్వరూపిగా ఈ సమయంలో ఇదిగో నీ దాసు నాలో నాతో ఉన్న దేవా, ఇదిగో వీక్షిస్తున్న ప్రజల మధ్యలో ఉన్న దేవానికి స్తోత్రములు. ఎప్పుడైనా వీరిని ముట్టండి, స్వస్థపరచండి ప్రభా. యేసయ్య, నీ దాసునిగా నీవు నాకు అనుగ్రహించిన అధికారాన్ని బట్టి ఇదిగో ఈ బిడ్డల్ని పట్టిపీడిస్తున్నటువంటి దేహంలో, వీరి దేహంలో ఉన్నటువంటి సమస్త రోగములను, బలహీనతలను, ఇదిగో సమస్త వ్యాధులను, నొప్పులను, బాధలను, దీర్ఘకాలిక వ్యాధులను ఈ బిడ్డల యొక్క దేహములలో, అవయములలో అవి ఏమాత్రం పని చేయకుండా ప్రభువైన యేసుక్రీస్తు నామములో నిన్ను వాటన్నిటిని బంధిస్తున్నాను, గద్దిస్తున్నాను, శపిస్తున్నాను. ఇప్పుడే బిడ్డలందరూ విడిచిపెట్టి యేసుక్రీస్తు ప్రభునామములో ఇప్పుడే మీరు విడిచిపోదురు కాక. ఓ దయ్యములారా, యేసు నామములో ఇప్పుడే మీరు ఈ బిడ్డల్ని విడిచిపోదురు కాక. యేసు నామములో ప్రభా ఈ బిడ్డల్ని పట్టి పీడిస్తున్నటువంటి నానా మూగాత్మలు ఇప్పుడే వీరిని విడిచిపోను గాక. చెవిటాత్మలు ఇప్పుడే వీరిని విడిచిపోను గాక. నానా గుడ్డి ఆత్మలు ఇప్పుడే బిడ్డల్ని విడిచిపోను గాక. నానా మూర్ఛాత్మలు ఇప్పుడే బిడ్డల్ని విడిచిపోను గాక. క్యాన్సర్ ఆత్మలు ఇప్పుడే బిడ్డల్ని విడిచిపోను గాక. క్యాన్సర్ రోగములు మట్టుమాయం పోను గాక, కనబడకుండా పోను గాక. ఇదిగో ప్రభువా, ఇదిగో కడుపు నొప్పులు, కాళ్ళ నొప్పులు యేసునామములో ఇప్పుడే బిడ్డల్ని విడిచిపోను గాక. మూత్రపిండాలు ఉన్నటువంటి రాళ్ళు యేసునామములో ఇప్పుడే కరిగిపోను గాక. మూత్రపిండాలు యేసునామములో ఇప్పుడే తిరిగి మంచిగా పనిచేయను గాక. యేసు నామములో ప్రభువా, ఇదిగో వీరికి కొత్త మూత్రపిండాలు యేసునామములో ఇప్పుడే అనుగ్రహించబడును గాక. ఈ బిడ్డలను పట్టి పీడిస్తున్నటువంటి గుండె నొప్పులు, గుండె జబ్బులు యేసునామములో ఇప్పుడే ఈ బిడ్డల గుండెల్ని విడిచిపోను గాక. గుండెల యొక్క ఆర్టరీస్ని ఇప్పుడే విడిచిపోను గాక. వాల్స్ని ఇప్పుడే విడిచిపోను గాక. నానా గుండెలు ఇప్పుడే నానా స్వస్థపడి నానా నూతన గుండెలు వీరికి ఇప్పుడు అనుగ్రహించబడును గాక ప్రభా. మంచి ఆరోగ్యం, బలం పొందుకొను గాక. శిలువలో నీ పొందిన గాయంలో చేత ప్రభా, ఇదిగో వీక్షిస్తున్న బిడ్డలందరికీ యేసునామములో ఇప్పుడే సంపూర్ణ విడుదల ప్రకటిస్తున్నాను, సంపూర్ణ స్వస్థతనిస్తున్నాను. ఇప్పుడే బిడ్డల యొక్క అరికాళ్ళ నన్నెత్తుల ప్రాణాత్మ దేహంలో యేసుక్రీస్తు ప్రభా, ఇప్పుడేనా నీ శాంతి, సమాధానం, నీ ఆరోగ్యం, నీ బలం, నీ పరిశుద్ధాత్మ శక్తిని యేసుక్రీస్తు ప్రభువులో ఇప్పుడే నేను నింపుతున్నాను ప్రభా. నీకు స్తోత్రములు యేసుక్రీస్తు ప్రభు నామములో ప్రభా. ఇదిగో ప్రతి కుమార్తె స్వస్థత పొందుకొను గాక, ప్రతి కుమారుడు స్వస్థత పొందుకొను గాక, ప్రతి కుటుంబం స్వస్థత పొందుకొను గాక. వీరి దేహములు ఇప్పుడే దేవుని పరిశుద్ధాత్మతో నింపబడును గాక. వీరి గృహాలు ఇప్పుడే పరిశుద్ధాత్మ సన్నిధితో నింపబడును గాక. యేసు నామములో ప్రభా, ఈ బిడ్డలు ఇప్పుడే మంచి ఆరోగ్యం, బలం, శక్తిని పొందుకొందురాక, ఆశీర్వాదం పొందుకొందురాక, దీర్ఘాయుష్ పొందుకొందురు గాక. యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాను పరమ తండ్రి. ఆమేన్, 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 ఆమేన్.